దక్షిణ కాశీగా పేరుగాల్చిన వేములవాడ శ్రీ రాజరాశ్వ ఆలయాన్ని పునర్నిర్మాణం చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్న దర్విల్లా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు దేవాదాయ శాఖ మార్చిలో మేడం సురేఖ గారు ఉమ్మడి జిల్లాకు సంబంధించిన మంత్రులు సుమారు వేముల ఆలయ విస్తీర్ణానికి డెబ్బై ఆరు కోట్ల పైచిలుపు నిధులు మంజూరు అన్న అన్నసత్రానికి ముప్పై ఐదు కోట్లు కావిప చేసి అభివృద్ధితో పాటు పట్టణాభివృద్ధి కూడా చేయాలి రెండు కన్నడ పట్టణాభివృద్ధి దేవాలభివృద్ధి అని చెప్పే క్రమంలో నలభై ఏడు కోట్లతో రోడ్డు వెడల్పు కార్యక్రమం సంబంధించి నిధులు మంజూరు చేయడంతో పాటు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం బడ్జెట్లో యాభై కోట్లను ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ లో ఒక వంద కోట్ల రూపాయలు కూడా పెట్టుకుని బడ్జెట్ లో ముందుకు పోయే క్రమం అన్న అన్నసరానికి ముప్పై రూపాయలు సంబంధించి టెండర్ ప్రక్రియ పూర్తయింది ఈ రోజు ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ ఉన్నటువంటి మేడం శైలజ రామయ్య గారు అదేవిధంగా కమిషనర్ గారు అదేవిధంగా వైద్యులు జిల్లా కలెక్టర్ ఉన్నటువంటి వారు స్థపతి అదేవిధంగా ఆర్కిటెక్ విభాగము సంబంధించినటువంటి బృందము ఆగమ సంబంధించినటువంటి నిపుణుల బృందము వేరాడు దేవాలయానికి సంబంధించినటువంటి అధికారులు అదేవిధంగా బ్రాహ్మణోత్తములు ఇతరు అనువంశిక వర్చకులకు సంబంధించిన వారి యొక్క అందరి సూచనలు తీసుకొని ముందుకు పోయే క్రమంలో క్షేత్ర స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వ పక్షాన పర్యటన జరిపి ఏ ఏ విధంగా ముందుకు పోతున్నామని చెప్పని నమూనాలు మ్యాప్ల ద్వారా కూడా చూ చూసి క్షేత్ర స్థాయిలో పరిశీలించి ఇప్పటికే బహుశా నవంబర్ ఇరవై ఒకటి తారీఖు నాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు ఎనిమిది మంది మంత్రులు వచ్చి ఫౌండేషన్ స్టోన్ వేసిపోయిన సందర్భంలో అంతకంటే ముందు ఆ మధ్యలో కూడా వేములవ రాజన్న ఆలయాన్ని అభివృద్ధి పత్రంలో తీసుకొని పోయే క్రమంలో అనుబంధంగా అంటే శృంగేరి పీఠానికి ఈ వేముల రాజన్న ఆలయంలో ఏ మార్పులు చేసిన వారి అనుమతి తప్పనిసరి కాబట్టి శ్రీ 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 విందుశేఖర భారతి గారిని శ్రీ శ్రీ భారతీన తీర్థ స్వామి పెద్ద పెద్ద స్వామి గారిని కూడా స్వయంగా నేను కన్నటువంటి అధికారులందరినీ కూడా వెళ్ళి వేరే దేవునికి సంబంధించినటువంటి పూజారందరూ కూడా వెళ్ళి రెండు మార్లు వారికి చెప్పి వారి అనుమతి తీసుకొని ముందుకు పోయే క్రమంలో మూడోసారి ముఖ్యమంత్రి గారు వచ్చే సమయంలో కూడా విజయవాడలో ఉంటే ప్రత్యేకంగా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కమిషనర్ కూడా వెళ్లి మూడోసారి కూడా వారికి అనుమతి తీసుకొని కొన్నిటికి వారి స్నేహితులు కూడా ఇచ్చిన క్రమంలో మరింత విస్తృతంగా ముందుకు పోయే క్రమంలో వారి అపాయింట్మెంట్ కూడా మళ్ళీ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు తీసుకున్నారు ఈ ఈ నెక్స్ట్ వారంలో వారు రమ్మని చెప్పిన క్రమంలో వెళ్ళి ఈ తుది నమూనాలను ఈ రోజు క్షేత్ర స్థాయిలో ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ అధికార యంత్రాంగం ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారు వీటిడి చైర్మన్ హోదా ముఖ్యమంత్రి హోదా వారు చెప్పిన సూచనలు స్థలాలు అమలు చేసే క్రమంలో పూర్తి స్థాయిలో చూడడం జరిగింది ఈ టెండర్లు ప్రక్రియ పూర్తి కాబట్టి వచ్చే మాసం లేదంటే నెల పదిహేను రోజులు నలభై రోజుల పనులు ప్రారంభమయ్యే క్రమంలో కూడా వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తుకుంటూ ఉండాలని చెప్పి భీమేశ్వర ఆలయంలో వచ్చేటువంటి భక్తులకు దర్శనానికి ఏర్పాటు చేసే భాగంగా భీమేశ్వర ఆలయాన్ని కూడా పరిశీలించడం జరిగింది ఈ ఏదైతే వేములోడ రాజరస్వామి ఆలయం పునర్నిర్మాణం జరిపేటువంటి సమయంలో స్వామివారికి ఏకాంతంగా సేవలు విధంగా కొనసాగుతాయి ఎక్కడ కూడా ఆగమ శాస్త్రా విరుద్ధంగా కానీ పూజా విధానాలు కూడా ఎలాంటి మార్పు లేకుండా ప్రతినిత్యం స్వామివారికి జరిపేటువంటి పూజలు ఏకాంతంగా జరపబడతాయని చెప్పిన మాట ఈ సందర్భంగా తెలియస్తూ స్వామివారి యొక్క ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజలకు అందే విధంగా అంటే వచ్చేటువంటి భక్తులు వేలాది మంది నుంచి లక్షలాది మందిగా భక్తులు తరలివచ్చి స్వామివారు ఆశీర్వదే క్రమంలో పడుతున్నటువంటి ఇబ్బందులు గమనించే ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక ప్రత్యేకంగా ఒక వృత్తి నిత్యంతో ఆలయకి వచ్చేటువంటి భక్తులకు మెరుగైనటువంటి సేవలు అందించాలని త్వరిగత దర్శనం కలిపి త్వరిగత స్వీకృతంగా స్వామివారి దర్శన భాగ్యం కల్పించాలని ఎందుకంటే కోరిన కోరికలు తీర్చుదండి కోరిన కోరికలు తీర్చు తండ్రి కోడమకు చెల్లిస్తా మీకు అని చెప్పిన ప్రీతి పాత్రమైనటువంటి అత్యంత విశ్వాసమైనటువంటి ఒక్క మొక్కు భారతదేశంలో ఏ దేవాళ్ళు ఈ దేవాళ్ళు ఉన్నటువంటి ఇంత ఉన్న ఈ పెద్ద విశాలంగా చేయడం వచ్చే భక్తులకు మెరుగైనటువంటి రీతిలో సవరతులు కల్పించాలని చెప్పని ఈరోజు ఈ ప్రభుత్వం తీసుకుని భాగంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది ఈరోజు మొదటి ఫేజ్ లో రెండో ఫేజ్ లో మూడో ఫేజ్ లో కూడా తప్పనిసరి ఇటీవల గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర అందరూ కూడా మహాశివరాత్రి ఉత్సవాలకు సంబంధించినటువంటి ఆహ్వానపత్ర అందజేసిన రోజు పనులు ఏ విధంగా సాగుతున్నాయి తొందర తొందరగా గత గతంలోలాగా మాటిచ్చి చేయని విధంగా ఉండకుండా మనం తప్పనిసరిగా ఇచ్చిన ప్రకారం ముందుకు వెళ్ళని చెప్పిన వారు కూడా చెప్పడం ఆదేశాలు అనుసరించే ఇక్కడ గౌరవ కలెక్టర్ గారు కూడా వెంట వెంట సంబంధిత అధికారులను పురమించడం కానీ శరీర రామయ్య ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కమిషనర్ గారు కూడా శ్రీధర్ గారు ఈ విషయాలు చెప్పగానే సంబంధిత అధికారులకు పెట్టదు వెంటనే మరి ఆదేశాలు ఇవ్వడం దాంతో టెండర్ ప్రక్రియ క్రమంలో ఒక్కసారి మరొకసారి ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చూడాలని చెప్పి అందరి అభిప్రాయాలు పుర ప్రముఖులకు సంబంధించిన అభిప్రాయాలు ఈరోజు తీసుకున్నాము అనువంశ అర్చకులకు సంబంధించిన వారి పత్రాలు కూడా తీసుకున్నాము అందరి ఆలోచన తీసుకున్న దానికి అనుగుణంగా ముందుకు పోతున్నామని చెప్పిన మాట సందర్భంగా తెలియస్తూ మరి వచ్చే భక్తులకు ఈ ప్రారంభమైన ప్రజలు భీమేశ్వరంలో దర్శన భాగ్యం ఉంటుందని మాట తెలియస్తూ ఏకాంతంగా శ్రీ రాజరాజస్వామి స్వామి పూజ కైంకర్యాలు ఏదే విధంగా సాగుతుంది సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఏ రాజన్న ఆలయ పరిసరాలను ఏ విధంగా అయితే ఈ డెబ్బై ఆరు కోట్ల పైచీలతో టెండర్లు పెట్టి పిలువబడి విశాలంగా చేసేటువంటి వాటిని అన్నింటి కూడా క్షేత్రస్థాయిలో పరిశీలించేసి రాజగోపురాలు ఎక్కడెక్కడ వస్తున్నాయని కూడా చూడడం జరిగింది అదేవిధంగా ఆ కార్యక్రమం పనులు జరిగే క్రమంలో భక్తులకు భీమస్ లో జరిపేటువంటి ఆలయాన్ని కూడా సందర్శించి అక్కడ కూడా తాత్కాలికంగా ఏమేమి ఏర్పాటు చేయాలి క్యూ లైన్లు వసతి అక్కడ అభిషేక మండపాలు లేదంటే కళ్యాణ మండపాలు లేకపోతే సత్యాల పూజ చేసే వారికి ఎలాంటి పెద్ద కార్యక్రమాలు అక్కడ శంకర్ మఠం ఉన్న స్థలాన్ని వాడుకోవాలని అక్కడ వేద పాఠశాలలు ఉన్న స్థలాన్ని కూడా వాడుకోవాలని ఇప్పుడు ఇక్కడ జనరేటర్ రూమ్ నుంచి కూడా నూతనంగా లైన్లు వేసుకొని వచ్చే భక్తులకు ఎలాంటి బద్దలు చూడాలని చెప్పినటువంటి ప్రాంతాలన్నీ కూడా పరిశీలించి రావడం జరిగింది ఎప్పటి నుంచి పీఠ వారి అనుమతులు పూర్తి స్థాయిలో తీసుకున్న తర్వాత వారి యొక్క శ్రీముఖం అందిన తర్వాత టెండర్ ప్రక్రియ ఆర్ఎంపీ శాఖ అధికారులు రావడం అన్ని ఏర్పాట్లు వాళ్ళు కూడా సాంకేతిక పరంగా చేసి పెట్టుకున్నారు శృంగేరి పీఠం అనుమతులు రాగానే ఆర్ఎంపీ వాళ్ళు బహుశా మొదటి వారంలో టెండర్ పిలిస్తే టెండర్ ప్రక్రియ పదిహేను రోజులు ఇరవై రోజులు రోజు ఉంటుంది ఆ తదుపరి వచ్చిన వారితోని ఈ రోజు మనం ఏప్రిల్ మే జూన్ అని అనుకుంటే వేరే జూన్ చెప్పినట్టు జూన్ పదిహేను తేదీ అని ఒక ట్వంటీ ఒక డేట్ పెట్టుకున్నాం జూన్ పదిహేను తర్వాత పనులు ప్రారంభం చేయాలని చెప్పి అనుకున్నాం అప్పటి నుంచి దర్శనాలు మేము విషయం జూన్లో ఆ రెండో వారు నుంచి మూడో వారం నుంచి పనులు ప్రారంభించాలని చెప్పిన ఒక లక్ష్యంతో మేము ముందుకు పోతాం